ఈ ముధోల్ నియోజకవర్గంలో పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాలకు, అదేవిధంగా ఎవరైనా ఆపదలో ఉన్నవారు హాస్పిటల్ పాలై వాళ్ళు అక్కడ డబ్బులు కట్టలేని పరిస్థితులలో ఎక్కడి నుండో కొన్ని వందల వేల రూపాయలు తీసుకొచ్చి హాస్పిటల్ బిల్లును కట్టి వాళ్ళు బాధపడుతుంటే, ఆ బాధను మన ముధోల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ భోస్లే నారాయణరావు పటేల్ అర్థం చేసుకొని ప్రభుత్వం ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల కింద ఈ విధంగా కొన్ని వందల మందికి అక్కడ ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను తీసుకొచ్చి వాళ్ళ కన్నీటి చుక్కలను తుడుస్తున్నటువంటి నాయకుడిగా ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నాడు. అందుకను మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపు 40 మంది లబ్ధిదారులకు ఈ దఫాలో దాదాపు 20 లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి వాళ్ళ యొక్క కష్ట సుఖాల్లో అన్నదమ్ముల్లాగా, మామలాగా, కాకలాగా, తమ్ముళ్ళలాగా, అన్నలాగా ఈ విధంగా వాళ్ళకందరికీ చెక్కులను ఇచ్చి దాదాపు వాళ్ళ అందరి యొక్క కష్టాలను, వాళ్ళ యొక్క కన్నీటి చుక్కలను తుడవడం జరిగింది. అందుగాను ముధోల్ నియోజకవర్గ వ్యాప్తంగా వచ్చినటువంటి అక్కడ లబ్ధిదారులు కూడా ప్రతి ఒక్కరు మా పేదవాళ్ళ యొక్క బాధలను అర్థం చేసుకుని ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మా దేవుడు లాంటి వ్యక్తి భోస్లే నారాయణరావు పటేల్ గారు మా బాధలను పాలద్రొక్కి మా అందరికీ ఆదుకున్నటువంటి నాయకుడిగా మా జీవితాల్లో, అదేవిధంగా మా అందరి యొక్క దృష్టిలో అతను ఒక గొప్ప వ్యక్తిగా ఉండిపోతాడని అక్కడ తెలపడం జరిగింది. అంతేకాకుండా ఆ లబ్ధిదారులందరూ ప్రత్యేకంగా నారాయణరావు పటేల్ గారికి, అదేవిధంగా మన మినిస్టర్లకు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి కష్టకాలంలో చెక్కులు డబ్బుల రూపంలో ఇచ్చి ఆదుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది.
ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ ఉడతా భక్తి సాయంగా ప్రతి ఒక్కరికి ప్రభుత్వం సాయం అందించాలనే ఉద్దేశంతో దాదాపుగా ఈరోజు ఆరోగ్యం కుదుట పడ్డ తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ 40 మందికి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు పూర్తి సాయం కాకుండా కొంతన్నా నేనున్నా అనే భరోసా ముఖ్యమంత్రి గారు కల్పించడం జరిగింది. మరి ఇది గతంలో కంటే స్పీడ్గా పెంచి ఆదివారం, శనివారం కూడా సెలవు రోజుల్లో స్పెషల్గా అధికారులను కేటాయించి సెక్రటరియట్లో ఆదివారం, సోమవారం హాలిడే రోజు చూడకుండా యుద్ధ ప్రతిపదికగా అర్జెంట్గా తక్షణంగా ఈరోజు సామాన్య ప్రజలకు సేవలు అందించాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు, ఫైనాన్స్ మంత్రి భట్టి విక్రమార్క గారు, మొత్తం కాంగ్రెస్ పార్టీ ప్రజల ఎంబడి నేనున్నా అనే ఉద్దేశంతో సీఎం రిలీఫ్ ఫండ్ను అందించడం జరుగుతుంది. మీరు తక్షణంగానే రేపో ఈరోజు ఇమీడియట్గా బ్యాంక్లో మీ అకౌంట్లలో జమ చేయండి. ఎప్పుడెప్పుడు ఏమవుతుందంటే మేము ఇచ్చిన తర్వాత కూడా వారం రోజులు 15 రోజులు మీరు ఇంటి దగ్గర పెట్టుకుంటే మళ్ళీ దానికి డేట్ అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ ఇస్తే ఒక 2-3 మాసాలు సమయం వేస్ట్ అవుతున్నది. మరి అంతేకాకుండా కొంతమంది మనం చెక్ తీసుకున్న తర్వాతనే అది ఇంట్లోనే పెట్టుకున్నారు. అటువంటి వాళ్ళు కూడా చనిపోతే వాళ్ళ వారసులకు కూడా మనం చెక్లు ఈరోజు తయారు చేసి తీసుకురావడం జరిగింది. కానీ కొంత డిలే అవుతుంది. మీరు దానికి ఆలస్యం చేయకుండా ఇమీడియట్గా మొన్న కనకాపూర్ వస్తూ కూడా ఒక్కసారి ఆలస్యం అయితే 6 నెలలు పట్టింది. మన ఏడుపీడు కూడా గంగారెడ్డి ఇచ్చినప్పుడు కూడా అదే రకంగా. ఎందుకోసం అంటే మీరు ఇంట్లో పెట్టుకోకండి, ఇంట్లో పెట్టుకుంటే మీకు లాభం లేదు. దాని మీద 6 నెలల వరకు వ్యాలిడిటీ ఉంటుంది. కానీ ఒక్కొక్కప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు, ఇమీడియట్గా మాకు చెక్లు తీసుకొచ్చి ఇస్తున్నారు, మేము కూడా మీకు ఇస్తే మీరు చూస్తలేరు, డేట్ ఇంట్లో పెట్టుకుంటున్నారు. ఏమైనప్పటికీ ఈ సాయాన్ని మీరు ఉపయోగించుకోండి. మరి ముఖ్యమంత్రి గారు ఎప్పుడు మీ వెంబడి ఉంటారు. మళ్ళీ ఇంకా మీ గ్రామంలో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే సీఎం రిలీఫ్ ఫండ్ కోసం దరఖాస్తు చేసుకోవాలని మీ అందరికీ మనం చేస్తూ సెలవు.